ఈ దేశం ఎంతగానో గర్వించింది వివేకానందుని గురించి ఆలోచించినప్పుడు. భారతదేశాన్ని ప్రపంచ పటంలో నిలిపి భారతదేశ హిందూ ఔన్నత్యం కోసం మహోన్నతంగా పోరాడిన వ్యక్తి వివేకానందుడు. ఆయన అంటారు, నా దేశం ఎప్పుడు సుభిక్షంగా ఉంటుందంటే, నా దేశం తలెత్తుకొని ఎప్పుడు నిలబడగలుగుతుందంటే, ఎక్కడైతే కుక్కలు మనుషులు ఒక బండి దగ్గర కాట్లాడుకునే స్థితి, కుక్కలు అన్నం కోసం కాట్లాడుకునే స్థితి ఉండకుండా ఉండాలంటారు. అలాంటి స్థితిని గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు, ఔన్నత్యమైనటువంటి భారతదేశంలో పేదరికాన్ని రూపుమాపాలని ఆలోచిస్తున్నప్పుడు, ఈరోజు మన గురుకులాల్లో, తెలంగాణలో ఉన్న గురుకులాల పరిస్థితి, హాస్టల్ పరిస్థితిని ఆలోచిస్తే హృదయ విదారకంగా ఉంది. ఒకవైపున ఫుడ్ పాయిజన్తో పిల్లలంతా హాస్పిటల్ పాలవుతారు, మరొక పక్క బ్రేక్ఫాస్ట్లో నిన్న ఈరోజు చూసాం గొడ్డు కారం పెట్టారు, ఇంకో పక్క కప్పలు, తేళ్లు, ఒక ఎర్రలు ఇవన్నీ కూడా ఆ భోజనాల్లో కనిపిస్తాయి. ఇంకొక పక్కన ఎక్కడ కూడా కూరగాయలు, కుళ్ళిన కూరగాయలతో భోజనాలు పెడుతున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందిందని చెప్దామా? చెప్పగలుగుతామా? వివేకానంద మాటల గురించి మరొకసారి ఆలోచిద్దాం.